ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలుపెడదాం. క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దానికి ముందు అసలు రాయడమే తెలియదని కొందరంటారు కదా, ఆ వాదన గురించేమంటారు?
ఆ అది నిజం కాదు. ఆ వాదనని పురావస్తు ఆధారాలు పూర్తిగా తప్పని నిరూపించాయి. క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దానికి చాలా చాలా ముందే, అంటే వేల సంవత్సరాల ముందే రచన వాడుకలో ఉంది.
ఓ, ఉదాహరణలున్నాయా?
చాలా ఉన్నాయి. ఇప్పుడు నోవహు కాలం అంటే సుమారు క్రీస్తుపూర్వం రెండు వేల ఏడు వందలు, అబ్రహాము కాలం క్రీస్తుపూర్వం రెండు వేలు నాటివి అని చెప్పే కొన్ని రాతి పలకలు దొరికాయి.
వాటిమీద ఏం రాసి ఉంది?
వాటిమీద జలప్రలయం లాంటి విషయాలు రాసి ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే హమ్మురాబి శాసనం ఉంది కదా, అది సుమారు క్రీస్తుపూర్వం రెండు వేల నుంచి పద్దెనిమిది వందల మధ్యకాలం నాటిది.
ఆ, విన్నాను.
ఏడున్నర అడుగుల నల్లరాతి స్తంభమది. దానిమీద అక్కాడియన్ భాషలో రెండు వందల ఎనభై రెండు చట్టాలు చెక్కారు.
అబ్బా, అంటే అప్పటికే చట్టాలు రాసుకునేంత అభివృద్ధి చెందారన్నమాట. ఆ రాయి ఎక్కడుంది ఇప్పుడు?
అదిప్పుడు పారిస్లో లూవ్రే మ్యూజియంలో ఉంది, చూడొచ్చు.
మరి ఆ ఈజిప్టులో టెల్ ఎల్ అమర్నాలో దొరికిన పలకల సంగతేంటి? అవి కూడా దీన్ని బలపరుస్తాయా?
అవునవును, టెల్ ఎల్ అమర్నాలో వందల కొద్దీ మట్టి పలకలు దొరికాయి. ఇవి సుమారు క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నాటివి.
మట్టి పలకలా?
అవును, ఈ పలకలు అవి ఈజిప్టు ఫారోలు అంటే రాజులు పక్కనున్న కనాను రాజులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపినట్లు చూపిస్తున్నాయి. ఉత్తరాలు రాసుకున్నారు అప్పట్లోనే.
అద్భుతం!
అంతేకాదు, కొన్ని పలకల మీద అంటే స్కూల్ పిల్లలు వాళ్ళు కలములు, పాపిరస్ చుట్టలు పట్టుకున్న బొమ్మలు కూడా ఉన్నాయి.
అంటే అప్పుడే స్కూల్స్ కూడా ఉండేవన్నట్లా.
ఒక రకంగా చెప్పాలంటే రాయడం నేర్పించే వ్యవస్థ ఉండేదని అర్థమవుతోంది. క్రీస్తుకు వేల ఏళ్ల ముందే అబ్రహాము కాలంలోనే ఇదంతా ఉంది.
ఇంత వ్యవస్థీకృతంగా అప్పుడే ఉందంటే ఆశ్చర్యంగా ఉంది. అంటే మోషే ధర్మశాస్త్రం రాయడానికి ఎంతో ముందే రచన అనేది బాగా వాడుకలో ఉందన్నమాట.
ఖచ్చితంగా.